రీప్లేస్ చేసినట్టు సిటీ మీటర్స్లో ఎక్కడ చేసాం? సిటీ మీటర్స్ ఏం చేయలేదు,
తాతగారు ఆంజనేయ స్వామి.
చేయలేదు. మొత్తం సిటీ మీటర్స్ ఎన్ని ఉన్నాయో చూసుకొని పెట్టుకోండి.
ఆడ ఆడ ఉండి ఆడికి పంపండి.
ఇది కొట్టేయండి, తర్వాతలే మళ్ళీ మీరు కొట్ట. ఇప్పుడు మీకు ఈ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఈ కాలనీకి ముందు పదహారు లక్షల వరకు పోల్స్ కానీ, పాత కండక్టర్ రీప్లేస్మెంట్ కానీ అవన్నీ శాంక్షన్ చేసి ఇప్పుడు వర్క్ మొదలు పెట్టామండి. ఇంకా విడతల వారీగా ప్రత్తిపాడు టౌన్లో కూడా మనం కొన్ని రీప్లేస్మెంట్ పోల్స్ అవన్నీ పంపించాము పైకి. అవన్నీ శాంక్షన్ తీసుకొని బడ్జెట్ తీసుకుని అవి కూడా స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ మూడు ట్రాన్స్ఫార్మర్లు కూడా శాంక్షన్ చేయించాము. ఈ సమ్మర్ని ఎదుర్కోవడానికి ఇంకొక మూడు ట్రాన్స్ఫార్మర్లు నెక్స్ట్ మంత్ కల్లా మూడు ట్రాన్స్ఫార్మర్లు పెట్టేస్తాము. అదేవిధంగా ఈ మండలం ప్రత్తిపాడు మండలంలో మొత్తం ఏ ప్రాబ్లం లేకుండా విడతల వారీగా బడ్జెట్ ఇప్పుడిప్పుడే రిలీజ్ అవుతుంది కాబట్టి ముందు ముందు ఏ సమస్యలు లేకుండా తీర్చడానికి డిపార్ట్మెంటు శాయశక్తులా కృషి చేస్తుందని చెప్పేసి మీకు ఇందు మూలంగా తెలియజేస్తాను.
మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో చాలా విద్యుత్ సంబంధించిన సమస్యలు ఉన్నాయి. కానీ ముందు ముఖ్యంగా రామానగర్ కాలనీలో మన ఈ కాలనీ వాసులందరూ కూడా గతంలో నుంచి ఎప్పటి నుంచో కూడా తీగలు కింద కొంటాం, ఆ తీగల వల్ల ఇబ్బందులు పడుతున్నాం. మా విద్యుత్ ఖాతానికి కూడా గతంలో కూడా గేదెలు చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఆ, గతంలో అవన్నీ కూడా పెండింగ్ ఉన్న పనులను కూడా మన శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారి దృష్టికి మన ఈ నాయకులు మన గ్రామంలో కానీ నియోజకవర్గ నాయకులు మొత్తం కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు అన్నీ స్పందించి ఎస్టిమేషన్ పంపించి తక్షణమే ముందు ఆ, అక్కడ సమస్యని తీర్చమని చెప్పి చెప్పారు విద్యుత్ శాఖ వారికి. వారు స్పందించి ముందు పదిహేనున్నర లక్షల రూపాయలు ఈ రామానగర్ కాలనీకి శాంక్షన్ చేశారు. ఈరోజు మేము అందరం కూడా నాయకులు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేసి కార్యక్రమం విద్యుత్ అంతరాయం లేకుండా చేస్తానికి అధికారులు అందరూ కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహించాం. ఇక్కడ ఈ ముందుగా స- స్పందించి శాంక్షన్ చేయించిన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఆ సమస్యను పరిష్కరిస్తున్న విద్యుత్ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
నమస్కారాలు. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగంగా కరెంటు రామనగర్ కాలనీలో కరెంటు వ్యవస్థ ఇబ్బందిగా ఉండటం వలన మా ఎమ్మెల్యే రామాంజనేయులు గారు స్పందించి అటు విద్యుత్ అధికారులని దాదాపుగా పదిహేను లక్షలు చిల్లర నిధులు కేటాయించి ఈ రామానగర్ కాలనీలో స్తంభాలన్నీ కూడా ఎత్తు డౌన్లో ఉంటాన కొత్త స్తంభాలు వేసి కొత్త వైర్లు మెటీరియల్ మొత్తం కొత్తదిగా లాగించి అన్నీ ఇట్లానే మన డిఈ గారు కూడా చెప్తున్నారు. ఈ అభివృద్ధిలో భాగంగా ప్రత్తిపాడు మండలంలో హెడ్ క్వార్టర్లో మొత్తం ఎక్కడెక్కడ సమస్యలు ఉండా కానీ మొత్తం డీపీలు కానీ ఏమన్నా కానీ చేసి కరెంట్ ఇబ్బంది లేకుండా చేయటానికి వాళ్ళ వంతుగా కృషి చేస్తామంటున్నారు. కాబట్టి వాళ్ళకందరికీ ధన్యవాదాలు చెప్తూ thank you.